డీటెయిల్స్ చూద్దాం. సోషల్ మీడియాలో హైలైట్ కావడానికి యువత ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. హయత్ నగర్ పరిధిలోని జాతీయ రహదారిపై ఇద్దరు యువకులు రీల్స్ కోసం వర్షంలో స్టంట్స్ చేశారు. రీల్స్ చేస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు బైక్ అదుపు తప్పింది. దాంతో ఒకరు మృతి చెందగా బైక్ నడుపుతున్న యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన స్పందించిన స్థానికులు వారిని ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వ్యక్తికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. సోషల్ మీడియాలో హైలైట్ కావడానికి యువత ప్రాణాల మీదకు తెచ్చుకుంటున్నారు. హయత్ నగర్ పరిధిలోని జాతీయ రహదారిపై ఇద్దరు యువకులు రీల్స్ కోసం వర్షంలో స్టంట్స్ చేశారు. రీల్స్ చేస్తున్న సమయంలో ప్రమాదవశాత్తు బైక్ అదుపు తప్పింది. దాంతో ఒకరు మృతి చెందగా బైక్ నడుపుతున్న యువకుడికి తీవ్ర గాయాలయ్యాయి. హుటాహుటిన స్పందించిన స్థానికులు వారిని ఆసుపత్రికి తరలించారు. గాయపడిన వ్యక్తికి వైద్యులు చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్.
Thank you Gayatri. Hyderabad లోని హయత్ నగర్ లో దారుణం చోటు చేసుకుంది. సోషల్ మీడియాలోని హైలైట్ అవడానికి, లైక్స్ రావడానికి రీల్స్ చేస్తూ తమ ప్రాణాలకైతే యువత అయితే తెచ్చుకుంటుందనే చెప్పొచ్చు. ముఖ్యంగా నిన్న సాయంత్రం హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పెద్దంబర్పేట సమీపంలో జాతీయ రహదారిపై వర్షంలో కేటీఎం బైక్ పై ఇద్దరు యువకులు అయితే స్టంట్ చేస్తూ రీల్స్ అయితే చేశారు. ముఖ్యంగా ఈ రీల్స్ చేస్తున్న సమయంలో బైక్ అదుపు తప్పడంతో శివ అనే యువకుడు అయితే అక్కడే మృతి చెందాడు. అలాగే డ్రైవింగ్ చేస్తున్న యువకుడికి మాత్రం తీవ్ర గాయాలైనాయి. వెంటనే పక్కనే ఉన్న స్థానికులు కూడా ఆ సంఘటన చూసి వెంటనే స్పందించి దగ్గరలో ఉన్న ఆసుపత్రులకు అయితే వాళ్ళనైతే తరలించడం జరిగింది. కానీ శివ అయితే అక్కడికక్కడే మృతి చెందగా మరొక వ్యక్తి మాత్రం తీవ్ర గాయాలవడంతో ప్రస్తుతం హాస్పిటల్ అయితే చేర్చడం జరిగింది. విజయవాడ జాతీయ రహదారి పనులు కొనసాగుతుండడంతో జాతీయ రహదారిపై ఒక లైన్ మరమ్మతులు అయితే ఈ రోడ్లు వేసి వదిలేయగా ఆ రోడ్డుపై యువకులు బైకులతో అతివేగంగా నడపడం, అలాగే రీల్స్ కోసం స్టంట్లు చేయడంతో ఇలాంటి సంఘటనలు అయితే చోటు చేసుకుందని స్థానికులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ లోని గత 2 రోజులుగా కూడా భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ముఖ్యంగా ఈ వర్షాల్లోని బైక్ ఒక కేటీఎం బైక్ పై ఏదైతే రీల్స్ చేసి లైక్స్ తెచ్చుకోవడానికి ముఖ్యంగా ఈ యువకులు అయితే ప్రయత్నించడంతో ఆ సమయంలోనైతే ప్రస్తుతం ఏదైతే యాక్సిడెంట్ అయితే చోటు చేసుకుంది. ముఖ్యంగా ఈ యాక్సిడెంట్ చోటు చేసుకోవడంతో వెంటనే శివ అనే వ్యక్తి అక్కడైతే మృతి చెందాడు. అలాగే మరొక వ్యక్తి తీవ్ర గాయాలు అవడంతో ఇమీడియట్ గా అక్కడి నుంచి ఏదైతే స్థానికులు స్పందించి వెంటనే దగ్గర ఉన్న ఆసుపత్రికి అయితే తీసుకెళ్లడం జరిగింది. ముఖ్యంగా దీనిపై అయితే ప్రస్తుతం పోలీసులు కూడా కేసు అయితే నమోదు చేసినట్లు తెలుస్తుంది. దీనిపై పూర్తి దర్యాప్తు చేపడతామని చెప్పి పోలీసు వర్గాలు అయితే తెలియజేస్తున్నాయి. Gayatri.
Right, thank you Kumar.
Hello. అరే
ఏం కాదు అంటే ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదంటే
ఏం కాదు, మీరు ఆగండి అంటే, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.
అంటే
ఆంటీ, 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 అరే ఆంటీ,
ఏం కాదు అంటే ఏం కాదు అంటే ఏం కాదు అంటే. హలో. అరే.
ఏం కాదు అంటే ఏం కాదు, ఏం కాదు. మీరు ఆగండి అంటే, మీరు ఆగండి, మీరు ఆగండి, మీరు ఆగండి.